36వ కీర్తన 8వ వచనం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రభువు మనకి సమృద్ధినిచ్చేవాడు, సంతృప్తినిచ్చేవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు. నిజంగా చెప్పనా సఖ్యము మహిమాయుక్తమైన సంతోషం ప్రభులో ఉంది. ఈరోజు ప్రపంచం అంతా దేని కొరకు వెంపర్లాడుతున్నారో తెలుసా? సంతోషం కోసం, ఆనందం కోసం, మనసు తృప్తి కోసం. ఎంతెంతో డబ్బు సంపాదిస్తున్నారు, ఖ్యాతి సంపాదిస్తున్నారు, మనుషులను సంపాదించుకుంటున్నారు, బలగం సంపాదించుకుంటున్నారు. సంతోషం కొరకు ఏమేమైనా చేస్తున్నారు, ఎంతెంత దూరాలైనా వెళ్తున్నారు, ఎంత డబ్బన్నా ఖర్చు పెడుతున్నారు. సంతోషంగా ఉండాలని ఏం చేయటానికైనా వాళ్ళు వెనకడుగులు వేయట్లేదు. సంతోషంగా ఆనందంగా ఉండాలని ఇంకొక జీవితాన్ని నాశనం చేయటానికి కూడా చాలా మంది వెనుకాడట్లేదు, చంపడానికి వెనుకాడట్లేదు, ఈ కుటుంబాల్ని ధ్వంసం చేయడానికి వెనుకాడట్లేదు. ఎందుకంటే ఆ కుటుంబాల్ని ధ్వంసం చేస్తే నేను సంతోషంగా ఉంటాను, వారు లేకపోతే నాకు ఆనందం అనేటువంటి అనుభవాలతో చాలా మంది జీవిస్తా ఉన్నారు. ఒక ఆయన అంటున్నాడు ఈ మధ్య, క్రైస్తవులు చచ్చిపోతే, క్రైస్తవులు లేకుండా ఉంటే నాకు సంతోషం. నిజమే, ఏదో ఒక ఆనందాన్ని మనుషులు కోరుకుంటూ ఉంటారు. కొంతమంది కోరుకునే ఆనందంలో వికృతమైన ఆనందం ఉంటుంది, భయంకరమైన కీడును ప్రపంచానికి అందించేటువంటి ఆనందాన్ని చాలామంది కోరుకుంటూ ఉంటారు. అయితే నిజమైన ఆనందాన్ని ఇవ్వడానికే యేసుప్రభు లోకానికి వచ్చాడు. నిన్ను సంతోషింప చేయడానికే యేసుప్రభు లోకానికి వచ్చాడు. నీకు సంతృప్తిని ఇవ్వడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడని ఎప్పుడు మర్చిపోద్దు. ఆయనలో నువ్వు ఉంటే, ఆయన బోధలు నీలో ఉంటే, ఆయన మాటలు జీవితంలో నెరవేరిస్తే నీ దేవుడు నీకు సమృద్ధినిస్తాడు. డబ్బుల్లో కాదు నీకు సమృద్ధి, సంతోషం, ఆనంద ప్రవాహంలోనిది ప్రభు మనకు త్రాగించే దేవుడే అన్నాడు, మనకు సమృద్ధినిచ్చే దేవుడే అన్నాడు. ఒకవేళ ఈరోజు లోటులో ఉన్నావేమో, సంతృప్తి లేకుండా ఉన్నావేమో, ఆనంద ప్రవాహము నీ జీవితంలో కనుమరుగైపోయిందేమో, ఎందుకు నువ్వు ఆయన దగ్గరికి రాకూడదు? ఆయన మందిరాన్ని ఎందుకు ఆశ్రయించకూడదు? ఆయన మందిరంలోనికి రా, ఆయన పాదాల దగ్గరికి రా, ఆయనే దేవుడని నమ్ముకో, ఆయన్ని రక్షకుడని నమ్ముకో, ఆయన కుల మతాలకు అతీతుడైన వాడని నమ్ముకో, ఆయన ఒక ప్రవక్త మాత్రమే కాదని, ఆయన ఏదో ఒక వర్గానికే దేవుడు అన్నట్టుగా నువ్వు అనుకోవద్దు. ఈయన నీ రక్షకుడు, నిన్ను పాపము నుండి, అశాంతి నుండి, నాయరకాల సమస్యల నుంచి విడుదల చేసే దేవుడని నమ్ముకో. నువ్వు ఆయన్ని చేరుకుంటే ఆయనలో ఉన్న సమృద్ధి ద్వారా నిన్ను ఆయన సంతృప్తి పరుస్తారు. నీ అంత సంతృప్తి పరులు ఎవ్వరు ఉండరు తెలుసా? నీ అంత ఆనందభరితులు ఎవ్వరు ఉండరు. పైకి ఈయనకేమీ లేదు, ఈయనకేమీ లేదు, అయినా ఇంత సంతృప్తి ఎలా వచ్చింది, ఇంత ఆనందం ఎలా ఉంది అని ప్రజలు అనుకునే విధంగా దేవుడు నీ జీవితాన్ని మలుస్తాడు. అన్ని విషయాలు నిన్ను సంతోషింపచేస్తాడు. నాకు ఈ విషయంలో సంతోషం లేదు అనే విధంగా నీ జీవితాన్ని దేవుడు ఉంచడు. అన్నిట్లో నువ్వు సంతోషాన్ని అనుభవించే కృప దేవుడు నీకు ఇస్తాడు. ఈ ఉదయకాలం నీకు సంతోషం కావాలా? సంతృప్తి కావాలా? సమాధానంతో ఉండాలనుకుంటున్నావా? సమృద్ధిలో ఉండాలనుకుంటున్నావా? దేవుని పక్షంగా గొప్ప కార్యం చేస్తాడు. ఆయన ఆశ్రయించు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ బిడ్డల్ని సంతృప్తితో నింపు, సమృద్ధిలో నడిపించు, ప్రతి అవసరాన్ని తీర్చు. ఆనంద ప్రవాహంలోనిది నీ బిడ్డలు త్రాగలుటకు ప్రతి క్షణము ఆనందించుటకు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లోనైనా సంతోషాన్ని, ఆనందాన్ని నీ బిడ్డలకు దయచేయమని ఏసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.